గుంటూరు జిల్లా తాడేపల్లిలో సీఎం చంద్రబాబు శనివారం పర్యటించనున్నారు. హరేకృష్ణ గోకుల క్షేత్రం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న శ్రీ వెంకటేశ్వర ఆలయంలోని గర్భాలయంలో అనంత శేష స్థాపన కార్యక్రమంలో సీఎం పాల్గొనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ తుషార్ దూడి ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఉదయం 8 గంటల నుంచి 9 గంటల వరకు గోకుల క్షేత్రంలో జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారని కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు.
సో ఇది కంప్లీట్లీ రిలీజియస్ ప్రోగ్రాము. సో మనకి స్టేట్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఎండోమెంట్స్, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా అందరు కూడా రావడం జరిగింది. ఇక్కడ మనకి వీళ్ళు సంబంధించిన డివోటీస్, భక్తులకి కూడా వాళ్ళు ఇన్విటేషన్స్ పంపించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో మనకి ముందుగా గుడి దగ్గర కార్యక్రమాలు చేసుకుంటూ తర్వాత ఏదైతే ఈ అనంత శేష స్థాపన కార్యక్రమం ఉందో దాంట్లో పాల్గొన్నాక చిన్న స్టేజ్ మీద ఒక చిన్న కార్యక్రమము, దాంతోపాటు ఇక్కడ డోనర్సు ఇలాంటి వాళ్ళతో అక్కడ మనకి ఏదైతే వాళ్ళు ఇవ్వదలుచుకున్నారో దాన్ని కూడా విఐపి సమక్షంలో చేసేలాగా ప్లాన్ చేసుకున్నారు. సో ఆ కార్యక్రమం తర్వాత సీఎం గారు ఈ వెన్యూ నుంచి వెళ్ళడం జరుగుతుంది.